హాయ్ అండి, నమస్తే. Welcome to Suhasini's Kitchen. నేను మీ సుహాసిని రెడ్డి. ఈరోజు మన కిచెన్లో రాయలసీమ పెళ్లిళ్లలో ఎక్కువగా చేసే పెసరపప్పు ఉద్దివడ, ఈ రెండింటి కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ప్రతి పెళ్లిలో ఆల్మోస్ట్ ఎక్కువగా ఇదే బ్రేక్ఫాస్ట్గా చేస్తూ ఉంటారు. చాలా రుచిగా ఉంటుంది. మీకోసం క్యాటరింగ్ స్టైల్లో ఒకసారి చేసి చూపిస్తున్నాను, ట్రై చేయండి. ఇందుకోసం ముక్కాలు కప్పు రైస్కి పావు కప్పు పెసరపప్పును తీసుకోవాలి. అంటే ఏడు వందల యాభై గ్రాముల రైస్కి రెండు వందల యాభై గ్రాముల పెసరపప్పును, ఈ రెండింటిని కలిపి ఒక కప్పుతో కానీ గ్లాస్తో కానీ కొలతగా తీసుకోవాలి. వీటిని ఒక గంట పాటు టైం ఉంటే నానబెట్టుకొని తర్వాత శుభ్రంగా కడిగి ప్రెషర్ కుక్కర్లోకి వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం కొలత తీసుకున్నామో అదే కప్పుతో ఐదు కప్పుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను గ్లాస్ కొలత తీసుకున్నాను కాబట్టి ఆ గ్లాస్తో ఐదు గ్లాసుల వాటర్ని యాడ్ చేస్తున్నాను. అలాగే చిటికెడు పసుపు, రుచికి సరిపడా ఉప్పు, వన్ స్పూన్ నెయ్యిని వేసుకున్నాం అనుకోండి, ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలా వేసేసి ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసేసి మూత పెట్టి లో ఫ్లేమ్లో మూడు విజిల్స్, అలాగే హై ఫ్లేమ్లో రెండు విజిల్స్ ఇలా వచ్చేదాకా స్టవ్ మీద ఉంచి తర్వాత దించేసుకోవాలి. ఇది ఉడికేలోపు మీకు ఇక్కడ ఉద్దిపప్పు వడ కోసం సిద్ధం చేసుకుందాం. చూడండి, రెండు గంటల ముందే నేను ఇక్కడ ఉద్దిపప్పు నానబెట్టుకున్నాను. ఈ ఉద్దిపప్పు రెండు వందల యాభై గ్రాములు ఉందండి, అంటే కాలు కిలో. ఈ ఉద్దిపప్పును రెండు గంటల ముందు నానబెట్టి తర్వాత మూడు సార్లు శుభ్రంగా కడగాలి. ఇలా కడిగేసేసి వాటర్ మొత్తం వంపేసి పెట్టుకోవాలి. చూసారుగా ఈ విధంగా. ఇప్పుడు ఒక మిక్సీ బౌల్ తీసుకొని అందులోకి మనం శుభ్రం చేసి పెట్టుకున్న ఈ ఉద్దిపప్పును వేసేసుకోవాలి. ఇలా వేసేసి ఇప్పుడు ఇందులోకి ఒక టూ త్రీ స్పూన్స్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఎక్కువ వాటర్ వేసామంటే లూజ్ అయిపోతుంది కాబట్టి ఉద్దివడకి ఈ పెసర పిండి అనేది గట్టిగా ఉండాలి. చూసారుగా ఈ విధంగా. ఇలా గ్రైండ్ చేసేసి ఒక బౌల్లోకి ఈ పిండి మొత్తం వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును అలాగే ఒక స్పూన్ జీలకర్రని వేసుకోవాలి. చూడండి, ఇందులోకి కావాలంటే పచ్చిమిర్చి, అల్లం ముక్కల్ని, కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడైతే ప్లెయిన్గా వేస్తున్నాను. ఇలా వేసేసి ఒక పది నిమిషాల పాటు బాగా బీట్ చేసుకున్నాం అనుకోండి, ఉద్దివడ బాగా పొంగుతూ వస్తుంది. చూసారుగా, ఈ విధంగా కలిపేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చూసారా, మనకి ఐదు విజిల్స్ వచ్చాయి కదా. స్టవ్ మీద నుంచి దించేసి ఆవిరి మొత్తం పోయాక మూత తీసుకోవాలి. ఇలా మూత తీసేసుకొని ఒకసారి ఇదంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. చూసారా, మనం తీసుకున్న ఎసరు అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఈ మాత్రం లూజ్గా ఉంటే పొంగలి సరిపోతుందండి. ఈ పొంగల్లోకి ఇప్పుడు మనం పోపును ప్రిపేర్ చేసుకుందాం. చిన్న పెనం పెట్టి అందులోకి కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యిని కానీ వేసేసుకొని ఆవాలు, అలాగే ఉద్దిపప్పు, జీలకర్రని కూడా వేసేసుకోవాలి. అలాగే కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్ని కూడా చిన్నగా కట్ చేసి వేసుకొని కొద్దిగా కరివేపాకు, చిటికెడు ఇంగువను వేసుకొని ఈ పోపునంతా బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇదంతా బాగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు ఇందులోకి ఒక పది నుంచి ఇరవై దాకా మిరియాలను కాస్త కచ్చపచ్చగా దంచి వేసుకోవాలి. మనం పొంగల్లోకి ఎలాంటి కారం అంటే చిల్లి కారం వేయడం లేదు కదండి, పచ్చిమిర్చిని మాత్రమే రెండు మూడు కట్ చేసుకున్నాం కాబట్టి మిరియాల ఘాటే ఇందులోకి ప్రధానం. అందుకోసమని మిరియాలని కాస్త ఎక్కువగా వేసుకుంటున్నాను. ఇలా మిరియాలు కూడా బాగా ఆయిల్లో ఫ్రై అయిపోయాక ఈ పోపుని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పొంగల్లోకి వేసేసి ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. ఎక్కువగా పెళ్ళిళ్ళలో మాత్రం మా సైడ్ పొంగళ్ళు అలాగే ఉద్దివడను ఇదే ఎక్కువ ప్రిపేర్ చేస్తూ ఉంటాము. ఇలా కలిపేసేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఉద్దివడను ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడెక్కాక చూడండి, ఇలా స్టెయినర్తో మనం వడను ప్రిపేర్ చేసుకోవడం చాలా ఈజీ అండి. కాస్త పిండి లూజ్గా వచ్చినా సరే స్టెయినర్తో మాత్రం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా కాస్త స్టెయినర్కి తడించేసేసుకొని మనకి కావలసినంత పిండిని తీసేసుకొని కాస్త వెడల్పుగా అనుకొని మిడిల్లో హోల్ పెట్టేసుకొని ఇలా వేసేసుకోవడమే. చూసారా, పిండి కాస్త లూజ్గా ఉన్నా కానీ ఎంత బాగా వస్తున్నాయో ఉద్దివడ అనేది. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి స్టెయినర్ సహాయంతో. ఇలా ఆయిల్కి సరిపడా వేసేసుకొని మంటని హై ఫ్లేమ్లో పెట్టి అటు ఇటు తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. చూసారా, రెండే రెండు గంటల పాటు నానబెట్టినా కానీ ఉద్దివడ అనేది ఎంత బాగా పొంగుతూ వచ్చిందో. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చాక ఒకటొకటిగా ఆయిల్లో తీసేసుకుంటూ ఒకటొకటిగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, సింపుల్గా ఉద్దివడను ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చో చూసారుగా. ఇలాగే మొత్తం పిండినంతా ప్రిపేర్ చేసుకొని సర్వ్ చేసుకొని తినడమే. ఈ రెండింటి కాంబినేషన్తో చాలా బాగుంటుందండి బ్రేక్ఫాస్ట్ రెసిపీ. ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రెండు రెసిపీలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.